తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మరొక 2 రోజుల్లో రైతుల ఖాతాల్లోకి 10,500 రూపాయలను విడుదల చేయనున్నట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక మనకు ఈ రైతులకు ఎందుకు ఈ డబ్బులు విడుదల చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి మీకు వివరాలంటూ తెలియజేస్తాను. వీడియోను చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు, అలాగే షేర్ కూడా చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, తెలిసిన మీ దోస్తులందరికీ కూడా ఈ యొక్క వీడియోను షేర్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేస్తేనే మరింత మంది సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇక రైతన్నులందరూ కూడా మనకు మరొక 2 రోజుల్లో ఆయన రైతుల ఖాతాల్లోకి 10,500 రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ డబ్బులు ఎందుకు విడుదల చేస్తున్నారు ఏంటనేది చూస్తే, గతంలో యాసంగి సీజన్ అప్పుడు ఎకరానికి 5,000 రూపాయల చొప్పున మన సీఎం రేవంత్ రెడ్డి గారు డబ్బులు అయితే విడుదల చేశారు. ఇక అప్పట్లో ఎవరికైనా సరే యాసంగి సీజన్ డబ్బులు పడకుండా ఉంటే యాసంగి సీజన్ డబ్బులు, అలాగే ఇప్పుడు మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారికి పంట నష్టపరిహారం జరిగింది. పంట నష్టపరిహారం జరిగితే ఎకరానికి 10,000 రూపాయలు అయితే ఇచ్చారు. ఆ డబ్బులు ఎవరికైనా జమ కాకుండా ఉంటే వారందరికీ కలిపి యొక్క డబ్బులు అనేది జమ అవుతుందండి. 10,500 రూపాయల వరకు కూడా ఒక్కొక్క రైతుకు కూడా జమ చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి పెండింగ్ డబ్బులు వస్తాయండి. పెండింగ్ డబ్బుల కోసమే మనకి అప్డేట్ అయితే ఇచ్చారు కాబట్టి మరొకసారి మిమ్మల్ని ముందుకైతే తీసుకురావడం జరిగింది. ఇక పెండింగ్ డబ్బులు అయితే వస్తే ఒకసారి మీరు బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఇది అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.